ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు రెండో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు నేను ఏమైనా ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నాకు అడ్వాన్స్ వేస్తే నాకు వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి నేను మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ దొరికినంత వరకు నేను ఎత్తుకాడి నేను నేను వెహికల్స్ అయితే పంపిస్తూ ఉంటాను కంటైనర్ ద్వారా. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ చూడండి, ఒక ఐడియా అనేది వస్తుంది. అన్న పేరు వచ్చేసి రామారావు, అన్నది ఊరు వచ్చేసి నల్గొండ, తెలంగాణ. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. ఈరోజు ఆగస్టు రెండో తారీఖు. ఈరోజు అయితే ఈరోజు వచ్చేసి అడ్వాన్స్ అయితే కట్టేసినాము. రేపు మూడో తారీఖు డెలివరీ తీసుకుని అన్న వాళ్ళకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకుంటా అని చెప్పినారు. అది ఏమేమి వేయించుకుంటారో ఇంకా చెప్పలేదు నాకు. డెలివరీ తీసుకున్న తర్వాత నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి నేను కంటైనర్కి అయితే పంపిస్తాను ఈ vehicle. Toyota Etios V variant రెండు వేల పదకొండు పదకొండు నెల సెకండ్ ఓనర్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్ ఉన్నాయి. ఎటువంటి రస్ట్ లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నేను అన్న వాళ్ళకు కూడా నేను షోరూమ్ ట్రాక్ తీపిచ్చి ట్రాక్ అనేది కూడా నేను అన్న వాళ్ళకైతే పంపించాను. అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ చేసినారు. ఈ రోజు అయితే అడ్వాన్స్ కట్టేసినాము. రేపు డెలివరీ అయితే తీసుకుంటాను. వెహికల్ వచ్చేసి అమెరికా ఎంబసీ వాళ్ళది. ఆ ఎంబసీలో ఎవరైతే జాబ్ చేస్తారో అతను తీసుకొని అతను వచ్చేసి సెకండ్ ఓనర్ అయితే అయినాడు. అతని దగ్గర నుంచి నేను ఈ వెహికల్ అయితే తీసు తీసేసుకున్నాను. ఎక్కువ నలగలేదు, బండి షీల్డ్ ఉంది. ఇది సిఎన్జి ప్లస్ పెట్రోలు, అంటే ఆన్ పేపర్ కాదు, సిఎన్జి వచ్చేసి అతను ఎక్స్ట్రాగా వేయించినారు. నేను అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది అన్న వాళ్ళకైతే నేను ఇస్తాను. ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, వాళ్ళది ఆధార్ కార్డు ఇస్తాను, పాన్ కార్డు ఇస్తాను. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది అన్న వాళ్ళు అయితే చేయించుకుంటారు. ఈ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota etios V version రెండు వేల పదకొండు పదకొండు నెల పదకొండో నెల సెకండ్ ఓనరు. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి రెండు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు. ఈ వెహికల్కి వచ్చేసి వి వర్షన్ అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. ఎయిర్ బ్యాగ్ రెండు వస్తాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి సిల్వర్ కలరు. ఈ అన్నవాళ్ళు ఢిల్లీలో నేను తీసుకోవడం వచ్చేసి అన్న వాళ్ళకు రెండు లక్షల ముప్పై వేలకైతే ఈ వెహికల్ విత్ ఎన్ఓసి ఇస్తా అన్న వాళ్ళకైతే ఢిల్లీలో ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. అన్న వాళ్ళకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి నేను రేపు మార్నింగ్ రేపు ఈవినింగ్ కల్లా నేను డెలివరీ తీసుకొని నేను అన్న వాళ్ళ కంటైనర్కి అయితే హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. అన్న వాళ్ళకైతే నేను హైదరాబాద్కి అయితే డెలివరీ ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్కి అయితే డెలివరీ అయితే ఇస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి. బాగా నీట్గా ఉంది బండి, ఎటువంటి రిమార్క్ లేదు. నాకు నచ్చింది, నేను ఇంటికి కూడా పెట్టుకోవచ్చు. అలా నచ్చి అంతా బాగా నచ్చింది. ఇలాంటి బండ్లు వచ్చేసి వందలో ఒక బండి అయితే దొరుకుతుంది, అంత క్వాలిటీ ఉంది. నేను ఇంతకంటే ఈ వెహికల్ గురించి అయితే ఇంకా చెప్పలేను. నేను ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తాను నేను. Toyota Etios V version top model middle variant ఇది. రెండు వేల పదకొండు పదకొండు నెల పదకొండు నెల సెకండ్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవాల్సి రెండు లక్షల ముప్పై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.
సిల్వర్ కలర్ ఇది. ఫ్రంట్లో వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. చాబీ దేవా.
चाबी आपके पास है?
ఇది లోపల వచ్చేసి ఆండ్రాయిడ్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించినారు ఇక్కడ ఓనర్ వాళ్ళు. చాబీ దేవు, చాబీ దేవు
चाबी आपके पास है? किलोमीटर लगा।
దేవు డిక్కీ. ఒకసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. రీడింగ్ వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్ ఇది. ఇది ఆండ్రాయిడ్ కూడా ఇక్కడ ఎక్స్ట్రా అయితే వేయించినారు. బ్యాక్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. కాడు స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్. సిలిండర్ కూడా చూపిస్తాను చూడండి. కొత్త వేయించినారు వీళ్ళు. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ కాలేదు. ఇప్పుడు బానట్ కదా బాయ్, బానట్ బానట్ ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది ఇంజను. ఇక్కడ ఆయిల్ చెమ్మనే లేదు. సిఎన్జి కిట్ ఇది.
ये दिखाओ बस, ये इधर का।